దేశంలో వక్ఫ్ అరాచకాలు శృతిమించిపోతున్నాయి. రైతుల భూముల నుంచి నివాస ప్రాంతాల వరకు, పాఠశాలల నుంచి ఆసుపత్రుల వరకు అన్నీ తమ భూములేనని వాదిస్తోంది వక్ఫ్. waqf board చేస్తున్నదంతా వితండవాదమే అని తెలిసినా కొన్ని సందర్భాల్లో రాష్ట్ర ప్రభుత్వాలు, కోర్టులు ఏమీ చేయలేని పరిస్థితి. తాజాగా Madhya Pradesh లో waqf board వాదన చూస్తే కళ్ళు బైర్లు కమ్ముతాయి. ఈసారి waqf board ఏకంగా శ్మశాన వాటికపైనే కన్నేసింది. క్రైస్తవుల శ్మశాన వాటిక భూమి తమదేనంటూ కోర్టుకెక్కింది Madhya Pradesh waqf board. దేవాస్లోని క్రైస్తవులు తమ భూమిని కబ్జా చేశారని ఆరోపిస్తూ కోర్టులో దావా వేసింది. దీంతో క్రైస్తవ సంఘాలకు వక్ఫ్ బోర్డుకు మధ్య పచ్చగడ్డేస్తే భగ్గుమనే పరిస్థితి నెలకొంది. శ్మశాన వాటికను waqf board తన ఆస్తిగా రిజిస్టర్ చేయించుకుందని ఆరోపిస్తున్నాయి క్రైస్తవ సంఘాలు. దేవాస్ నగరంలోని స్టేషన్ రోడ్డులోని ముస్లిం శ్మశాన వాటికను ఇప్పటికే వక్ఫ్ భూమిగా పేర్కొన్న waqf board తమ శ్మశాన వాటికను కూడా వక్ఫ్దే అని పేర్కొనడాన్ని తీవ్రంగా తప్పుబడుతున్నాయి క్రైస్తవ సంఘాలు. పక్కపక్కనున్న సర్వే నెంబర్ల ఆధారంగా ఎక్కడ పడితే అక్కడ భూమిని కబ్జా చేయడం వక్ఫ్కు షరామామూలైపోయిందని విమర్శిస్తున్నారు. వక్ఫ్ అరాచకాలు పుట్టగొడుగుల్లా వెలుగులోకి వస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు కేరళ, కర్ణాటక, తెలంగాణ, తమిళనాడులో ప్రైవేటు వ్యక్తుల భూములను తమ ఆస్తులుగా పేర్కొన్న వక్ఫ్ ఏకంగా శ్మశాన వాటికపైనే కన్నేయడాన్ని వివిధ కుల సంఘాలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. తాతల కాలంలో చేసుకున్న అగ్రిమెంట్లను చూపిస్తూ ఖరీదైన భూములపై waqf board కన్నేయడాన్ని తప్పుబడుతున్నారు. నిజానికి ఏ ప్రాంతంలోనైనా వక్ఫ్ చేస్తున్న ఆరోపణలు చాలా విడ్డూరంగా ఉంటున్నాయి. నగరాల్లోని ప్రధాన రోడ్లకు ఇరువైపులు ఉన్న భూములు, ఖరీదైన స్థలాలను తమవిగా చెప్పుకుంటుంది waqf board. కేరళలోని ఎర్నాకుళం జిల్లా మునంబం గ్రామంలో waqf board వ్యవహారంతో ఏకంగా 610 కుటుంబాలు ఆందోళన బాటపట్టాయి. 400 ఎకరాల క్రైస్తవుల భూమి తమదిగా చెప్పుకుంటూ waqf board ఇచ్చిన నోటీసు అక్కడి ప్రజలను తీవ్ర ఆగ్రహవేశానికి గురిచేస్తుంది. ఎర్నాకుళం జిల్లాలోని మునంబం గ్రామంలోని 610 కుటుంబాలు ఆందోళన చేస్తున్నాయి. చేరై, మునాంబం గ్రామాల్లో క్రైస్తవులు, మత్స్యకారులు పెద్ద సంఖ్యలో దశాబ్దాలుగా నివసిస్తున్నారు. ఇటీవల waqf board 400 ఎకరాలకు పైగా భూమి తమదిగా పేర్కొంటూ ఆయా కుటుంబాలకు నోటీసులు ఇచ్చింది. దీంతో అవాకైన క్రైస్తవులు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన వక్ఫ్ జేపీజీసీకి ఫిర్యాదు చేశారు. తమ ఆస్తులను కూడా waqf board స్వాధీనం చేసుకుంటుందని 610 కుటుంబాలు ఆరోపించాయి. కేరళలోని Syro Malabar church, Kerala Catholic bishop కౌన్సిల్లు పూర్తి వివరాలతో కూడిన లేఖను జేపీసీకి పంపాయి. వాటిని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు ఎక్స్ వేదికగా పోస్టు చేశారు.
కర్ణాటకలో waqf board తీరు మరింతగా వివాదాస్పదంగా మారింది. విజయపుర జిల్లా హోన్వాడ గ్రామంలో 1500 ఎకరాల రైతుల భూమి తమదే అంటూ waqf board వాదించడం ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ భూమి వక్ఫ్ ఆస్తిగా ప్రకటించడానికి ముందు ఎలాంటి ఆధారాలు, వివరాలు ఇవ్వకుండా రైతులకు నోటీసులు ఇవ్వడం వివాదానికి కేంద్ర బిందువైంది. వక్ఫ్ చట్టంలోని ప్రస్తుత నిబంధనల వల్ల పేద ముస్లింలే నష్టపోతున్నారు. హోన్వాడ గ్రామంలోని రైతుల భూములను వక్ఫ్ బోర్డుకు అనుకూలంగా నమోదు చేయాలని కర్ణాటక వక్ఫ్ మంత్రి జమీర్ అహ్మద్ ఖాన్ ఆదేశించినట్లు బీజేపీ ఆరోపించింది. దీనిపై అక్కడి అధికార కాంగ్రెస్ స్పందిస్తూ రైతులకు చెందిన భూమిని తీసుకోబోమని తేల్చి చెప్పింది. మరోవైపు బీజేపీ ఎంపీ తేజస్వి సూర్య శుక్రవారం హోన్వాడ గ్రామంలోని రైతులను కలుసుకున్నారు. waqf board సంస్కరణలపై ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్రం వక్ఫ్ చట్టాన్ని తీసుకువస్తుందని భావించిన జమీర్ అహ్మద్ ఖాన్ 15 రోజుల్లో భూమిని వక్ఫ్ ప్రాపర్టీగా నమోదు చేయాలని డిప్యూటీ కమిషనర్ రెవెన్యూ అధికారులను ఆదేశించినట్లు ఆరోపించారు. waqf board నిర్ణయాన్ని కోర్టులో సవాలు చేస్తామని బీజేపీ నేతలు స్పష్టం చేశారు. తమిళనాడులోని ఒక ఊరు మొత్తం తమ భూమి అంటుంది అక్కడి waqf board. ఆ ఊళ్ళో 1500 ఏళ్ల నాటి సుందరేశ్వర స్వామి దేవాలయం ఉన్న ఆ భూమి కూడా తమదేనని వితండవాదం చేస్తోంది. తమిళనాడు తిరుచిరాపల్లి జిల్లాలో కావేరీ నది తీరంలో తిరుచెంతురై అనే గ్రామం ఉంది. ఇటీవల ఈ గ్రామానికి చెందిన ఒక రైతు తన భూమిని అమ్మేందుకు స్థానిక రిజిస్ట్రార్కు దరఖాస్తు చేసుకున్నాడు. అయితే ఆ ల్యాండ్ అమ్మడానికి లేదని ఆయన నోటీసిచ్చాడు. ఆ భూమితో పాటు మొత్తం ఊరంతా తమిళనాడు వక్ఫ్ బోర్డుకు చెందుతుందని సంబంధించిన డాక్యుమెంట్లను అందజేశాడు. waqf board విషయం వెలుగులోకి రావడంతో గ్రామస్తులంతా షాకు గురయ్యారు. 600 ఏళ్ల నాటి గుడి ఉండడం వల్ల ఈ భూములకు వక్ఫ్ బోర్డుకు సంబంధం లేదని గ్రామస్తులు స్పష్టం చేశారు. ఈ వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంది. waqf board వ్యవహారంపై దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేగుతున్న నేపథ్యంలో ఏర్పాటైన జాయింట్ పార్లమెంటు కమిటీ ఇప్పటికే అన్ని ప్రాంతాల్లో బాధితుల నుంచి అభిప్రాయాలను సేకరించింది. ఈ నెల 25 నుంచి మొదలయ్యే పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో వక్ఫ్ సవరణ బిల్లు సభ ముందుకు రానున్నాయి. ఈ సెషన్స్లోనే వక్ఫ్ సవరణ బిల్లును ఆమోదింపచేస్తామని కేంద్ర హోంశాఖ మంత్రి amit shah పేర్కొనడంతో కోల్డ్ వెదర్లో అధికార విపక్షాల సభ్యుల మధ్య పార్లమెంటులో వాడివేడి చర్చ కొనసాగే ఛాన్స్ ఉందని రాజకీయ పండితులు విశ్లేషిస్తున్నారు. దేశంలో ఎంతో మంది పేదల భూములను అప్పనంగా మింగేస్తున్న వక్ఫ్ భూతాన్ని తరిమి కొట్టాల్సిందేనని పెద్ద ఎత్తున డిమాండ్లు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో శీతాకాల సమావేశాలపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. మరి ఈ సమావేశాల్లో వక్ఫ్ సవరణకు మోక్షం లభిస్తుందో లేదో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.